ఈరోజు గౌరవ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రకటించడం, ముఖ్యంగా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవతరణకి పాటుపడ్డారో, ప్రాణత్యాగం చేశారో అటువంటి మహానుభావుడిని భావితరాలు గుర్తించుకునే విధంగా, అదేవిధంగా అతని త్యాగాల్ని భావితరాల వాళ్ళు కూడా పాఠ్యాంశంగా చదవాలనే ఒక ఉద్దేశంతో, వాళ్ళకి కూడా తెలియాలనే ఉద్దేశంతో ఆయన చనిపోయిన రోజుని డిసెంబర్ 15వ తారీఖుని ఆత్మార్పణ దినోత్సవంగా ఈరోజు ఏర్పాటు చేయడమే కాదు, దీన్ని ఘనంగా కూడా జరుపుకోవడం అన్నది ఒక స్ఫూర్తిదాయకంగా మనందరం కూడా భావించుకోవాలి. దీనికి ప్రత్యేకంగా కేబినెట్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది, దీని గురించి చర్చించడం జరిగింది. ఎందుకంటే ఆయన ఆత్మార్పణ దినోత్సవం ఎప్పుడైతే చేశారో ఆ రోజున ఆత్మార్పణ దినోత్సవంగా చేస్తే అతను చేసిన త్యాగానికి ఒక అర్థం ఉంటుంది అని గౌరవ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా కేబినెట్లో మొత్తం అందరూ కూడా నిర్ణయం తీసుకొని ఈరోజు డిసెంబర్ 15వ తారీఖున ఈరోజు ఆత్మార్పణ దినోత్సవంగా జరుపుకోవడం నిజంగా మా అందరి అదృష్టంగా భావించాలి. అటువంటి మహానుభావుడికి ఈ రోజు నివాళులర్పించుకునే అవకాశం కలుగజేసినందుకు నిమ్మల రామానాయుడు గారికి, ప్రత్యేకంగా మంత్రివర్యులు గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అతని తాలూకా త్యాగం అనేది కొన్ని మన తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా పొట్టి శ్రీరాములు గారి త్యాగం మనందరికీ కూడా గుర్తుంటుంది, ఉండాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.